Hi friends, welcome to sowjiikitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటి అంటే, రేపు వినాయక చవితి కాబట్టి దానికి ఏ ఏ ఆకులతో మనం పూజ చేసుకోవాలి, అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా వినాయకునికి ఇరవై ఒక పత్రాలతో మనం పూజ చేస్తాం కాబట్టి అందులో ఫస్ట్ పత్రంగా మాచిపత్రం అనమాట. ఈ మాచిపత్రం ఏంటంటే ఎవరికైనా దద్దుర్లు కానీ వాత రోగాలు కానీ స్టమక్లో ఏవైనా నులి పురుగులు కానీ ఉంటే దానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఇది బృహతీ పత్రం. ఇది నీళ్ళల్లో కాచి ఆకులను ఉప్పుతో కలిపి ఒక నూరి ఒక గుడ్డను తీసుకొని ఎక్కడైనా నొప్పులు ఉంటే అక్కడ మనం ఒత్తుకుంటే మంచి రిలీఫ్ అనేది వస్తుంది. మూడవది బిల్వపత్రం. దీన్ని మారేడు అని కూడా పిలుస్తారు. ఇది శివుని పూజలో చాలా మారేడుకి చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట. ఇది ఏంటంటే ఎవరైనా పైల్స్తో బాధపడుతున్న వారు ఈ కషాయంలో ఒక టేబుల్ స్పూన్ మెంతిపొడి మార్నింగ్ తీసుకుంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది. నాలుగవ పత్రం గరిక. ఈ గరిక ఏంటంటే మార్నింగే కషాయం తాగితే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. నెక్స్ట్ పత్రం ఉమ్మెత్త, అలాగే దత్తురా పత్రం అని అంటారు. ఇది ఈ కాయలు ఇవి ఉన్నాయి కదా, చాలా విషం అనమాట. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సో సిక్స్త్ వన్ వచ్చేసి బదరీ పత్రం. ఈ బదరీ పత్రం అనేది రేగు అని కూడా పిలుస్తారు. దీన్ని వేర్లు ఉంటాయి కదా, వాటిని మనం పొడి చేసుకొని ఏవైనా పాత గాయాల దగ్గర ఉంటే మనకి త్వరగా రిలీఫ్ అనేది వస్తుందండి. ఏడవ పత్రం వచ్చేసి ఉత్తరేణి అపమర్గ పత్రం. దీన్ని మనం ఏవైనా మన టీత్ అనేవి గట్టిపడాలి అనుకుంటే దీని వేర్లతో మనం తోముకుంటే మనకి గట్టిపడతాయంట టీత్ అనేవి. అలాగే కందిరేగ కానీ తేళ్ళు ఉంటాయి కదా, తేళ్ళు కానీ కుట్టిన ఈ ఆకును నూరి మనం ఎక్కడైతే రాసుకుంటే అక్కడ మనకి నొప్పి దురద అనేది చాలా వరకు తగ్గుతుంది. ఎనిమిదవ పత్రం తులసి. తులసి చాలా రెండు రకాలు ఉంటాయి, అందరికీ తెలిసిందే. ఇంకా మనకి చిన్నపిల్లలకైతే జలుబు దగ్గు వస్తే తులసితో నయమైపోతుంది. తొమ్మిదవ పత్రం చూతపత్రం, మామిడాకులు. మనకి మామిడాకులు లేనిదే మనకి ఎటువంటి పండగ లేదనమాట, అది అందరికీ తెలిసిందే. పదివ పత్రం వచ్చి కరవీర పత్రం, గన్నేరు అని కూడా పిలుస్తారు. ఇందులో చాలా రకాలు ఉంటాయి అన్నమాట. దీనికి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ పువ్వులు అనేవి శివునికి చాలా పూజ చేస్తూ ఉంటారు. ఇది చాలా విషంతో ఉన్న చెట్టు అనమాట. పదకొండవ పత్రం విష్ణుకాంత పత్రం. దీన్ని మనకి రెండు రకాలు ఉంటాయి, శంఖ పుష్పాలు అలాగే నార్మల్గా రౌండ్గా కూడా ఉంటాయి అన్నమాట. పన్నెండవ పత్రం దడిమి పత్రం, దానిమ్మ. దానిమ్మలో మనకి చాలా తింటూ ఉంటాం కదా, ఆరు వందల గింజల పైగా ఉంటుందంట ఒక్కొక్క కాయలో. మరి ఇంకా ఇది అయితే సరే బ్యాక్టీరియా నుంచి వైరస్ల నుంచి చాలా అద్భుతంగా పోరాడితే మనకి ఎవరికైనా బాగోపోతే ఫస్ట్ దానిమ్మ తింటాం కదా. పదమూడవ పత్రం వచ్చి దేవదారు. ఈ దేవదారు అనేది ఈ విధంగా చిన్న చిన్న కాయలతో మనకి కనిపిస్తుందన్నమాట. సో ఇది కూడా మనకి పూజలో ఉపయోగిస్తారు. పద్నాలుగవ పత్రం వచ్చేసి మరువక పత్రం. ఈ మరువము అనేది కూడా పిలుస్తారు. ఇదేంటంటే మన విలేజ్ సైడు చాలా ఎక్కువగా ఎక్కడికక్కడే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట.
పదిహేనవ పత్రం వచ్చేసి సింధువర పత్రం. దీన్ని వావిలి అని కూడా పిలుస్తారు. ఈ విధంగా ఈ ఆకులు ఈ పువ్వులు అనేవి ఉంటాయి అన్నమాట. పదహారవ పత్రం వచ్చి జాజి పత్రం. పదిహేడవ పత్రం వచ్చి గండకీ పత్రం, దేవకాంచన అని పిలుస్తారు. ఈ విధంగా ఆకులు పువ్వులు కూడా ఉంటాయి అన్నమాట. పద్దెనిమిదవ పత్రం సెమీపత్రం, జమ్మి చెట్టు అని కూడా పిలుస్తారు అనమాట. ఈ విధంగా చిన్న చిన్న ఆకులతో ఉంటుంది. పంతొమ్మిదవ పత్రం అశ్వత్థ పత్రం, రావి చెట్టు అని కూడా పిలుస్తారు అనమాట. దీన్ని మనం చాలా ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాం. ఇరవైవ పత్రం అర్జున పత్రం, మడ్డి, తెల్ల మడ్డి అని కూడా పిలుస్తారు అనమాట. ఈ విధంగా ఈ ఆకులతో ఉంటుంది. సో దీన్ని కూడా వినాయక చవితి రోజు ఉపయోగిస్తూ ఉంటారు. ఇరవై ఒకటవ పత్రం అర్కపత్రం, జిల్లేడు అని కూడా పిలుస్తారు అనమాట. ఈ పువ్వులు శివునికి చాలా ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటారు. ఇది చర్మ సమస్యలు, కీళ్ళ సమస్యల నుంచి బాగా నివారిస్తాయి. చూసారు కదా ఇరవై ఒక్క పత్రాలు మీకు ఎలా చూపించానో, అదేవిధంగా మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇందులో కొన్ని ఆకులు దొరికినా కూడా హ్యాపీగా వినాయకుడిని పూజ చేసుకోండి.